పూలే.
మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిబా పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే.
కాకనే
అన్నా శంకర్ అన్న, శంకర్ అన్న.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జై మాతా భారత్ మాతా జై జై మాతా భారత్ మాతా.
భారత్ మాతా కీ బీజేపీ బీజేపీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
బాగా చేశారు. జీపీ నుంచి తీసుకున్నారా?
ఆ, లేదు మేడం, నా సర్వే ప్రకారం నేనే తీసుకొని చేసాను.
ఓ,
ఆ.
బాగా చేసుకున్నారు. మీ సర్పంచ్ కూడా వచ్చి నేను చూసుకున్నాను.
ఆ, మేడం, మాకు శాంక్షన్ లేకున్నా అయిపోతుండే మేడం. శాంక్షన్ ఇచ్చి మళ్ళీ రిటర్న్ క్యాన్సిల్ చేస్తే అది మాకు బాగా బాధ అనిపిస్తుంది మేడం.
లేదు, అది మాట్లాడినా నేను మాట్లాడినా మాట్లాడినా ఇది ఒకటి మరీ మరీ నేను రెండు సార్లు మాట్లాడడం అయింది.
ఇది మన బాగా సీనియర్ పార్టీని పట్టుకొని ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్.
పార్టీకి పానం ఇచ్చే వ్యక్తి మేడం.
నేను జాయిన్ అయినప్పటి నుంచి హైయెస్ట్ మాట్లాడిందంటే మన దాని గురించి. మొన్న కూడా మాట్లాడినా. అప్పటికి రెండు సార్లు మాట్లాడినా.
ఇక్కడ ఎన్ని ఉన్నా కానీ ఆయన ఉంటాడు.
ఎంతమంది ఉన్నారు పిల్లలు?
వాళ్ళ నా భూపత్పూర్లో అటు సైడ్ అటు సైడ్ ఉంటాయి. మన దాంట్లో రెండు రెండు సార్లు రెండు రెండు దగ్గర ఉంటాయి కంపెనీ.
ఆ, రెండు ప్లేస్లలో ఉంటాయి. మనవి ఒకటా రెండు?
రెండు రెండు స్టార్టింగ్ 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 లేదు కానీ
కంపేర్ టు మంచిగా ఉంది మీ చెరువు. ఒక్కొక్కటి ఘోరంగా ఉంటాయి.
ఈ పక్క ఉంది. తాగింది రాత్రి అంటే అటు ఒకటి ఇది కాదు రోడ్. మహేషా.
కొంచెం వాళ్ళు కొంచెం అంతా వేస్ట్ కొంచెం కాళ్ళ పెడితే మంచిగా దగ్గర అవుతుంది. అంత రెండు నిమిషాలు మొత్తం పక్కన వాళ్ళకి మెరిగి మొత్తం ఉంటుంది. లేచిందట కదా తలకాయ.
ఈ ముందర వాలిందట.
ముంగట ముంగటైతే ఏం కాదు.
అది ఆపుర్రి ముచ్చట.
ఊర్న పిల్లమ్మ ఇంతకుముందు వాళ్ళ అమ్మని ఎత్తుకొని పోయిండు నాకు. వాళ్ళ అమ్మ మన బల్లె స్కూల్కి అయినా కట్టెలు కాబట్టి ఆట కోసం చేస్తుంది భయ్యా.
ఉద్యమకారులు, సామాజిక సంఘ సంస్కర్త, మహిళా ఉద్ధరణ నాయకులు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని పురస్కరించుకుని ఈరోజు జగిత్యాల నియోజకవర్గం రాయికల్ మండలం రామోజీపేటలో మా నాయకులు, మా కాషాయ సైనికులందరి సమక్షంలో వారికి ఘనంగా పూలమాలలతో నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే వారు చిన్ననాటి నుంచే కుల వివక్షను రూపుమాపడానికి, అణగారిన వర్గాలలో వెలుగు నింపడానికి ఎప్పుడూ కూడా సామాజిక సమానత్వం కోసం ఆలోచన చేస్తూనే ఉండేవారు. వారు ముఖ్యంగా మహారాజ్ శివాజీ గారి ఆత్మకథలను చదువుకుంటూ వారి పాలనా దక్షతను ముందుకు తీసుకువెళ్ళాలి, వారి యొక్క ఆలోచన సరళిని ముందుకు తీసుకెళ్ళాలనేటటువంటి విధానంతోని ముందు నుంచి పెరిగిన వారే. వారు పెద్దయిన తర్వాత కూడా ఖచ్చితంగా సామాజికంగా సమన్యాయం ఉండాలి, స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉండాలి అణగారిన వర్గాలకి అని వారి అభ్యున్నతి కోసం తుది శ్వాస వరకు కూడా పాటుపడినటువంటి వ్యక్తి. వారు మాత్రమే కాదు, వారి సహధర్మచారిణి అయినటువంటి సావిత్రిబాయి పూలే గారు కూడా సామాజిక సమానత్వం కోసం, మరీ ముఖ్యంగా మహిళల సమానత్వం కోసం వారు పాటుపడ్డారు. వారు ఒక్కటే నమ్మేవారు జ్యోతిబా జ్యోతిరావు పూలే గారు, సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలు అన్నింటిలలో విద్యలో కూడా ముందుండాలి, విద్యలో ముందున్న నాడే సామాజిక సమానత్వం చేకూరుతుంది, ప్రగతి సాధిస్తాం సామాజికంగా అని వారు నమ్ముతుండేవారు. అనుకున్న విధంగానే జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు కలిసి దేశంలో మొట్టమొదటి బాలికల పాఠశాలను స్థాపించడం జరిగింది పూణేలో. అది మాత్రమే కాకుండా వితంతుల కోసం ఒక కేంద్రాన్ని కూడా సపరేట్గా వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా వారు ఎన్నో గొప్ప గొప్ప చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలను తీసుకొని భారతీయ ప్రజల అభివృద్ధి, సంక్షేమం రెండు కన్నులుగా భావించి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ అఖండ వటవృక్షంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వేర్లు ఎక్కడి నుంచి అంటే ప్రతి గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ వరకు వ్యాప్తి చెంది ఉండి ప్రతి ఒక్క కాషాయ సైనికుడు కూడా ఎక్కడికక్కడ ప్రతి గ్రామాల్లోనూ, ప్రతి నగరంలోనూ, ప్రతి గడప గడపకు భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన విధానాలు, భారతీయ జనతా పార్టీ యొక్క ప్రధాన ఎజెండాలు ప్రతి గడపకు తీసుకువెళ్తూ ప్రజల సంక్షేమం కోసం ప్రతి ఒక్క కాషాయ సైనికుడు ఈ రోజు వరకు పాటు పడుతూనే ఉన్నారు. ఏప్రిల్ ఆరున భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర శాఖ వారం రోజుల పాటు కూడా వివిధ కార్యక్రమాలను అందించడం జరిగింది. అంబేద్కర్ జయంతి వరకు కూడా అనేక కార్యక్రమాలు అందించారు. అందులో భాగంగానే గావ్ చలో బస్తీ చలో కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జగిత్యాల నియోజకవర్గం రాయికల్ మండలం రామోజీపేట గ్రామానికి రావడం జరిగింది ముఖ్య అతిథిగా. మరి ఈ రోజున మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి గౌరవనీయులు మాజీ ఎంపీటీసీ గారు మహేష్ గారికి, అదేవిధంగా పాల్గొంటున్నటువంటి మన ముత్యంరెడ్డి అన్న గారికి, శంకర్ అన్న గారికి, తమ్ముడు సాయిరాజ్ గారికి, అన్న రాజశేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా కార్యక్రమంలో హాజరైనటువంటి మా కమల సైనికులందరూ, మా స్వాములందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ మూడు రోజులు పది, పదకొండు, పన్నెండు జగిత్యాల నియోజకవర్గం మాత్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ప్రతి గ్రామాల్లోనూ, ప్రతి బస్తీల్లోనూ ఎక్కడికక్కడ గావు చలో బస్తీ చలో కార్యక్రమాలు మా బీజేపీ పార్టీ కార్యకర్తలందరూ కూడా తీసుకువెళ్తా ఉన్నారు. పార్టీ చేస్తున్నటువంటి, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రతి గడప గడపకు తీసుకెళ్తూ ఎక్కడికక్కడ బూత్ స్థాయి సమావేశాలు, రచ్చబండ కార్యక్రమాలు గ్రామస్తులతో, బస్తీవాసులతో కలిసి, అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, జెండా ఆవిష్కరణలు మరియు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాల పరిశీలన, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఇందులో ఇమడి ఉన్నాయి. మరి పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి మా గ్రామస్తులు, గ్రామ వాస్తవ్యులు, మా నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.